మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ అపారమైన కృపచేత, మీ కరుణ చేత మమ్మల్ని అందరూ సజీవ లెక్కల్లో ఉంచి మీ మందిరంలోనికి నడిపించి నాయన మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి సమయోచితమైన జ్ఞానమును సమయమును ఇచ్చినందుకు మీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు తెలుపుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన, ఇప్పటిదాకా కన్న తండ్రి మిమ్మల్ని పాటల ద్వారా మహిమపరిచాము. ఇక మీరు రాయించిన 66 పుస్తకాల లేఖనాల పరిశోధనలోనికి వెళ్ళుచుండగా కన్న తండ్రి, మాట్లాడనయ్యను నన్ను పరిశుద్ధాత్మ ప్రేరణతో నిలబెట్టండి నాయన. మాట్లాడే ఏ మాట కూడా తండ్రి సొంత భావంతో సొంత ఆలోచనతో నేను ఏమాత్రం కూడా చెప్పడానికి ప్రయత్నించక మీ మాటలకు లోబడి మీ వాక్యానికి తలదించి నాయన మీ వాక్యాన్ని సరైన రీతిలో వివరించడానికి జ్ఞానమును, శక్తిని, పరిశుద్ధాత్మ సహాయమును ధైర్యపరచండి. మీ కృపలో మీ కరుణలో భద్రపరచండి నాయన. ఇదిగో తండ్రి, వింటున్న నీ బిడ్డలు, నా ఆత్మీయులు, సహోదరులు, సహోదరుమనులు తండ్రి సరైన రీతిలో వాక్యాన్ని విని మా జీవితాలు వారి జీవితాలు మార్చుకొని మీరు రెండు గొప్పమైన మహాపరలోకాన్ని చేరగలిగే భాగ్యం ప్రసాదించమని మా ప్రభు మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి అమూల్యమైన నామములో ఈ మిక్కిలి వినయముతో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని వార్లరా, ఇలాంటి సమయాన్ని కల్పించిన పరమందున్న దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తెలుపుకుంటున్నానండి. అలాగే సమయాన్ని ఇచ్చి మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన సంఘ కాపరైనటువంటి చంద్రికయ్య గారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలుపుకుంటూ వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రియమైన దేవుని వారులారా, లూకా రాసిన సువార్త 23వ అధ్యాయము 27వ వచనం. లూకా రాసిన సువార్త లూకా రాసిన సువార్త 23వ అధ్యాయం, లూకా రాసిన సువార్త 23వ అధ్యాయము 27వ వచనం కానొచ్చు. దయచేసి ఎవరైనా గమనించి ఓదండి క్లుప్తంగా. అప్పుడు గొప్ప జన సమూహము ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి యెరూషలేము కుమార్తెలారా. ఇక్కడ ఒక మాట గమనించండి. ఇక్కడ ఎవరి గురించి అంటున్నాడు అంటే యెరూషలేము కుమార్తెలారా.
ఇక్కడ గమనించండి బాగా, కిందికి ఇంకా పోతే మనకు అర్థమవుతుంది. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఇంకా కిందికి, ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలియని స్థానములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. ఇక్కడ గమనించండి ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువను మోసుకుంటూ ప్రయాణిస్తూ ఉన్నప్పుడు యెరూషలేము కుమార్తెలు గొప్ప జనసమూహము ఆయనను చూస్తూ ఏడుస్తూ వెంబడిస్తుంటే క్రీస్తు ప్రభుల వారు వాళ్ళ గురించి ఒక మాట అన్నాడు. అమ్మా యెరూషలేము కుమార్తెలారా అన్నాడు. అక్కడ సమస్త జనులారా అనలేదు, సమస్త జనులారా నా గురించి ఏడవకండి అనలేదు. యెరూషలేము కుమార్తెలారా నా గురించి ఏడవకండి. మరి ఎవరి గురించి ఏడవమన్నాడు? మీ గురించి, మీ పిల్లల గురించి ఏడవండి. అక్కడ ఇంకొక మాట అన్నాడు, ఏమని? ఇంకో మాట అన్నాడు, ఏమని? ఇదిగో గొడ్రాలును కనని గర్భములను పాలియని స్థానములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్మును కప్పుడని కొండలతోనూ జనులు చెప్పు సాగుదురు. ఇక్కడ ఈ సందర్భం దేని గురించో మనం ఆలోచన చేస్తే బాగా ఆలోచించాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువను మోసుకుంటూ వెళ్తున్నప్పుడు యెరూషలేము కుమార్తెలు వచ్చారు, ఏడుస్తున్నారు, రొమ్ము కొట్టుకుంటున్నారు. ఎందుకని? అయ్యో మా ప్రభువుకు సిలువ వేశారు, అయ్యో మా ప్రభువుకు సిలువ వేశారు అని ఏడుస్తున్నాడు. అక్కడ ఆయన అంటున్న మాటకి వాళ్ళు ఏడుస్తున్న దానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత మీ యెరూషలేము మీదికి లేక మీ మీదికి విపత్తు కలుగుతుంది, చాలా విపత్తే కలుగుతుంది, దానిని గురించి మీరు ఏడవండి అంటున్నాడు. అక్కడ ఏమంటున్నాడు? అక్కడ దానిని గురించి ఏడవండి. ఎందుకు దాని గురించి ఏడవంటున్నాడు? కనని గర్భములు పాలియని స్తన్యములు ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. ఈ సందర్భం ఏమిటో మీరు బాగా గమనించి ఒకవేళ తెలుసుకుంటే ఇది ఎప్పుడు జరిగింది, ఎప్పుడు జరుగుతున్నది, జరిగే సంగతి గురించి ప్రభు చెప్పాడని ఆలోచిస్తే జరగబోయే సంగతి యేసుక్రీస్తు శిలువమాన మీద ఉన్నప్పుడు లేక వెళుతున్నప్పుడు ఆయన చెబుతున్న జన సమూహం చూసి మాట.
ఇది ఎప్పుడు జరిగింది అంటే కూడా క్రీస్తు శకం, క్రీస్తు వచ్చిన తర్వాత 70లో మహా భయంకరమైన విపత్తు ఆ లోకానికి లేదా ఆ యెరూషలేముకి సంభవిస్తున్న దాన్ని క్రీస్తు ప్రభుల వారు వాళ్ళకు చెబుతున్నట్లుగా మనకు స్పష్టంగా ఇక్కడ తెలుస్తుంది. ఎందుకు ఆ రోజు పాలియన వాళ్ళు ధన్యలా, గొడ్రాలు ధన్యలా? ఎందుకు ధన్యలు అంటున్నాడంటే ఒక చిన్న ఉదాహరణ. ఆ రోజు పిల్లలుంటే ఎత్తుకొని వెళ్ళడానికి కష్టం కదా. జనులతోనూ ఇంకా వీళ్ళతో ఏమంటున్నాడంటే మా మీద పడండి అంటారంట. ఆ రోజు మా మీద పడండి. ఎందుకని? మరలా వదండి ఆ మాట వస్తుంది, మరలా మాట. ఇదిగో గొడ్రాలను పానీయని కనని గర్భమును పానీయని స్థానములు ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్మను కప్పడని కండలతోనూ మీరు చెప్పు సాగుదురు. ఏ రోజు ఇది? ఏ రోజు? ఇక్కడ మీరు ఇలా ఏడుస్తారు. ఎవరు? పాలియని స్థానములు ధన్యములు, గొడ్రాలు కనదాని వాళ్ళు ధన్యులు. ఇక కనిన వాళ్ళు పిల్లలు ఉన్న వాళ్ళు ఏమని ఏడుస్తారో తెలుసా? కొండలతోనూ పర్వతములతోనూ మా మీద పడండి, మేము ఈ విపత్తు సంభవిస్తుంటే చూడలేకపోతున్నాం, ఈ బాధ భరించలేకపోతున్నాం, మమ్మల్ని ఇలా కప్పేయండి, మమ్మల్ని ఇలా కప్పేయండి లేదా చంపేయండి అనే దినములు వచ్చుచున్నవి అని రాబోయే సంగతిని గురించి యెరూషలేము కుమార్తెలతోటి క్రీస్తు ప్రభుల వారు చెబుతున్న మాట ఇది. చాలామంది మనం అంటూ ఉంటాం అప్పుడప్పుడు, లేక కొంతమంది అంటూ ఉంటారు, యెరూషలేము కుమార్తెలు లేకుంటే యేసుక్రీస్తు చిలువ మోసుకుంటూ వెళ్తూ ఉంటే చాలామంది రొమ్ము కొట్టుకుంటూ ఆయన వెంబడిస్తుంటే అప్పుడు అన్నాడు, ఇదిగో సమస్త జనుల గురించి రాబోయే దినాల్లో మీ పిల్లలు చాలా విపత్తులు సంభవిస్తాయి, పాపంలో పడిపోతారు, లేక మీ మాట మీకు వినరు కదా, వాళ్ళ గురించే ఏడవండి అన్నట్టుగా చాలామంది బోధిస్తూ ఉంటారు. అందుకే బైబిల్ తెలుసుకోవాలి, వాక్యాన్ని గ్రహించుకోవాలి. ఎవరు ఎవరు ఎవరికి ఎలా చెబుతున్నారు, క్లుప్తంగా చెబుతున్నారో, బాగా వివరిస్తున్నారో దాన్ని గమనించాలి. అందుకు మీకు ఏం కావాలంటే జ్ఞాన వివేకం ఎక్కువగా ఉండాలంటే నేను ఎప్పుడే కానీ నేను ఇదే అంట, జ్ఞానము కలిగిన వారిగా మనం ఉంటే తప్ప బైబిల్ అనేది మనకి అర్థం కాదు. ప్రియమైన దేవుని వారు, ఇంకా ముందుకు వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 16వ వచనం. మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 16వ వచనం. యూదాయలో ఉండువారు కొండలకు పారిపోవలెను, మిద్ది మీద ఉండువారు తమ ఇంటిలోనికి ఏదైనాను తీసుకొని పోవుటకు దిగకూడదు. పొలములో ఉండువారు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు. అయ్యో ఆ దినములలో గర్భిణి గర్విష్ఠులకును పాలిచ్చు వారికిని శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలనని ప్రార్థించండి అంటున్నాడు ప్రభు. అక్కడ ఇక్కడ ఏమంటున్నాడు? యూదాయలో ఏమంటున్నాడు అక్కడ ఫస్ట్ నుంచి, యూదాయలో ఉండు వారు కొండలకు పారిపోవలను. ఆ రోజు ఒకరోజు వస్తుంది మీకు, ఆ రోజు ఒకరోజు వస్తుంది, మీరు పారిపోతారు, మహాశ్రమ కలుగుతుంది, చాలా విపత్తు మీకు సంభవింపబోతుంది. కనుక మీరు ఏం చేయాలంటే ఒకటే ఒకటి మీరు నేర్చుకోవాలి. ఏమని అక్కడున్న వాళ్ళకు చెప్తున్నాడు. ఎవరికి? యెరూషలేము వారి గురించి, కుమార్తెల గురించి ఏమని చెప్తున్నాడు ఆయన? ఆ సంభవించేదేదో చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా వలననే ప్రార్థించండి. చలికాలం అయితే మీరు తట్టుకోలేరు, ఎక్కడికి వెళ్ళాలో పిల్లల్ని ఎత్తుకొని మీకు అసలే తెలియదు. ఒక విశ్రాంతి దినం అయితే బయటికి పోకూడదు. మిగతా కాలాలు రాని ప్రభు ఆ దినమని ఏం చేయాలంట? ప్రార్థించాలంట. చలికాలం రాకూడదు అంటున్నాడు, విశ్రాంతి దినమందు కూడా రాకూడదు అంటున్నాడు. కిందికి ఇంకో మాట, కిందికి ఇంకో మాట. అప్పుడు మహాశ్రమ కలుగును గనక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైన సంభవింపకుండా వలనని ప్రార్థించుడి. లోకాల ఆరంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమలు కలగలేదు. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమలు కలగలేదు, ఇక ఎప్పుడును కలగబోదు. ఆ దినములు తక్కువ చేయబడక పోయిన ఎడల మీ ఏ శరీరము తప్పించుకొనుట ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడెను. ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆయన, ఇక్కడ ఏమంటున్నాడంటే అంతకు ముందు అలాంటి శ్రమ దాలేదంట. ఎప్పటికి? యేసుక్రీస్తు వచ్చినప్పటికి అంతకు ముందు అలాంటి శ్రమ దాలేదంట, మరలా అలాంటి శ్రమ సంభవించదంట. మరి ఎప్పుడు సంభవిస్తుందంట ఇది? క్రీస్తు శకం 70లో సంభవిస్తుంది. ఇది మహాభయంకరం విపత్తు రాబోతుంది. ఒక సామ్రాజ్యం వారు మిమ్మల్ని ఏలడానికి వస్తారు, మిమ్మల్ని చెదరగొడతారు, మీరు ఇక్కడ ఉండరు, మీ ప్రాంతాలలో ఉండరు, మీ గ్రామంలో ఉండరు, మీ లేకుంటే మీ ఊర్లో మీరు ఉండరు. ఎక్కడ ఉండరు? యెరూషలేములో మీరు అసలే ఉండరు, ఉండ తగదు. ఎందుకంటే ఆ దినం మీ మీద ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మీరు చేసిన క్రియలు అలాంటివి కనుక అని యెరూషలేము వారి గురించి మాట్లాడుతున్న మాట ఇది. ఇంకా ముందుకెళ్దాం ప్రియులారా, ఇంకా ముందుకెళ్దామా? లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము, లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 41వ వచనం. లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 41వ వచనం, లేక 39 కానించి చదువుకుంటే కూడా మనకి, లేకుంటే 38 కానించి చదువుకుంటే కూడా మనకు కొద్దిగా క్లుప్తంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానము సర్వోన్నతమైన స్థలంలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములను గూర్చియు మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి. ఆ సమయములో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులు గద్దించమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో నిశ్చయం చెప్పుచున్నాను నేను. అప్పుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు, మనం ఒక పండగ చేసుకుంటాం కదా, ఏది? గాడిద మీద యేసుక్రీస్తుని ఊరేగించే పండగ చేసుకున్నాం కదా. అలా వస్తున్నప్పుడు జన సమూహములు ప్రభు పేట వస్తున్నవాడు స్తుతింపబడునుగాక, మహారాజుకు జయము కలుగునుగాక, దావీదు కుమారుడానికి జయము కలుగును అంటాం కదా. అలా అంటా ఉంటే కొందరు పరిసయ్యులు, ఇదిగో ప్రభు నీ శిష్యులు ఊకుండమని చెప్పు, ఎందుకు అలా అరుస్తున్నారంటే, ఒకవేళ వీళ్ళు ఊకుంటే ఈ రాళ్ళు శబ్దం చేస్తామంటున్నాడు. అలా వస్తూ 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 యెరూషలేముకు సమీపిస్తాడు. యెరూషలేములోకి వస్తుంటే కింద అంటున్నాడు చూడండి, ఆయన యెరూషలేము గురించి ఏం మాట్లాడుచున్నాడు కిందికి. 41వ వచనం, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమై ఏడ్చి. అక్కడేమో యెరూషలేము కుమార్తెలు ఏడవమన్నాడు, ఇక్కడేమో ప్రభు ఏడుస్తున్నాడు. దేని విషయమై? ఆ పట్టణం విషయమై, యెరూషలేము విషయమై దాని గురించి ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసు.